నేల మీద నేల కొరకు జరిగే రక్తపాతము, ఎందరో తమ ప్రాణాలను చేసిరి బలిదానము. అది సాయుధ రైతాంగ పోరాటము, గోదావరిలో చెలగాటము, దున్నే వానిద భూమి నినాదము, ఎత్తుకున్నది అరుణ పతాకము. ఓ వేల మంది తలలు నేల రాలుతున్న విత్తనాలై మొలకెత్తిరి యోధులు, ఆయుధాల నెత్తి పట్టిరి ఎడవులు, పోరాడి వంచిరి పోడు భూములు. ఆకలి కరువు వచ్చి అన్నము కరువు అయితే పెరుగుతుంది ఇంకా నక్సలిజం అని చాలా ఆ పాట చాలా పెద్ద పాట. ఒక్క అమరవీరుల పాటనే అంటే ఇందులో కొన్ని అంశాలు ఏంటంటే చాలా పాటలు రాసినాం వే వేదికల మీద నన్ను పాడినాం, కానీ రికార్డ్ అయిన పాటలు ఎక్కువ శాతం వాళ్ళు రాయించుకు వాళ్ళవి ఉన్నాయి.
ఓకే. వాళ్ళవి ఉన్నాయి.
భ్రూణహత్యలు స్త్రీ మహిళల సంఖ్య తగ్గుతుంది.
ఓకే. అవును.
నేను అమరవీరుల పాటలే రాసిండి యోచన ఎక్కువ అంటే నేను చెప్తున్నా. ఎందుకు సమాజంలో స్త్రీని ఒక పాప పుడుతుంది అనగానే ఎందుకు కడుపులోనే చంపుతున్నారు అని అంటే దానికి తల్లిదండ్రుల కారణం అంటే కాదు.
అవును.
ఏ తల్లిదండ్రులకైనా కూడా కడుపుతోని కన్న పిల్లలకు ఆడమ్మ కానీ వ్యత్యాసాన్ని ఉంది.
హ్మ్. ఉండదు. హ్మ్.
దీని వెనుక కూడా సమాజంలో నడిచే దౌర్భాగ్యం, ఈ ప్రభుత్వాల వైఫల్యాలు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. <chuckles> ఓకే. హ్మ్. ఏం రాసిరన్న భ్రూణహత్యల మీద?
ఇప్పుడు కాలేజీ పోయిన పిల్ల ఎట్లా తిరిగి వస్తుంది, బిడ్డ పెరిగితే పెళ్ళి ఎట్లా చేయాలి, ఇంకా ఇటువంటి సమాజంలో బతుకుతున్నాం.
ఓకే. ఆహా! అవును.
బయటికి పోతే సక్రమంగా నా పాప బిడ్డ సేపుగా వస్తుందా రాదన్న అదే.
సేఫ్‌గా వస్తదా? రాదా? ఆత్మరక్షణలో. హ్మ్.
అందుకే ఆమెను కడుపులోనే ఆమె భయపడి యుద్ధం చేస్తున్నారు ఆమెతోని.
ఓకే.
పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజ్యం నూరిన కత్తులు సిద్ధం, అమ్మ చీకటి గర్భగుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం.
వావ్!
నెలలన్న నిండక ముందే, తల కురులన్న బోయక ముందే, కనుపాప తెరువక ముందే, నేలన కాలన్న మోపక ముందే, ఆదిలోనే ఆడజాతిని అంతం చేస్తున్నారు. పుడమిలోన పురిటి వేదనే లేకుండా చూస్తున్నారు. ఆయుష్ పోసే అమ్మ చేతులే అశువులు తీస్తున్న ఎందుకో, పొత్తి కడుపులున్న గుడ్డు పైన రాజ్యం నూరిన కత్తులు సిద్ధం, అమ్మ చీకటి గర్భగుడిలోనే జరిగెను నెత్తుటి యుద్ధం, జరిగెను నెత్తుటి యుద్ధం.